Good morning to all investors and traders. TODAY మిర్రర్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. సో ఈ వీడియోలో ఈ నెలలో ఆ, మనకు రావాలి డివిడెండ్ విషయము, డివిడెండ్ కానీ, స్ప్లిట్ కానీ, బోనస్ కానీ ఉన్న ఏమేమి కంపెనీలో వాటి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో ఎందుకంటే వీటి మూలంగా కూడా కంపెనీ కంపెనీ యొక్క షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. అది గుర్తించండి. సో ఈ మా ఇప్పుడు మండే సిక్స్టీన్ నాడు, సిక్స్టీన్కి రికార్డ్ డేటు. ఎప్పుడైతే రికార్డ్ డేటు సిక్స్టీన్ ఉంది కాబట్టి ఒక దానికన్నా ఎప్పుడైనా రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందు, అంటే సిక్స్టీన్ ఉంటే ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కన్నా ముందు, అంతకన్నా ముందు కొ- కొని ఉంటే మన ఈ డివిడెండ్స్ కానీ బోనస్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందు కొనాలి. సో ఈ నెలలో ఈ ఈ పదిహేను రోజులు ఏమి ఉన్నాయో ముఖ్యమైన ఇంపార్టెంట్ ఫండమెంటల్కి సంబంధించిన చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. చాలా ఉంటాయి. సో అన్ని డివిడెండ్ కోసం కొన్న తర్వాత మనం ట్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది. కా- నాకు తెలిసిన కొన్ని ఫండమెంటల్ చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. ఇది స్టాక్ స్టాక్ ఎక్స్చేంజ్లో కూడా మనకి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. సో మీరు కూడా ఓన్గా రీసెర్చ్ చేసి చూసుకోవడానికి ప్రయత్నం చేయవచ్చు. సో ఇప్పుడు సిక్స్టీన్ నాడు సిక్స్టీన్ నాడు రికార్డ్ డేట్ ఉన్నాయి కంపెనీలు. బజాజ్ ఫైనాన్స్ అది బోనస్ ఇస్తుంది వన్ is to four కింద, అంటే ఒక షేర్ నాలుగు షేర్ కిందగా. అట్లనే బజాజ్ ఫైనాన్స్ యొక్క స్ప్లిట్ కూడా కాబోతుంది. అది టూ రూపీస్ నుంచి వన్ రూపీ అవుతుంది. ఈ- ఇవి రెండు కూడా సిక్స్టీన్ నాడే కాబోతుంది. అట్లనే హనీవెల్ ఆటోమేషన్ ఇండియా లిమిటెడ్, అది one nought five rupees rupees per share ఇస్తుంది డివిడెండ్. ఇవన్నీ సిక్స్టీన్ నాడు డేట్ గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ సిక్స్టీన్ నాడు ఉన్నాయి రికార్డ్ డేటు. కాబట్టి ఆ, రేపు ఈరోజు థర్టీన్ కాబట్టి ఫోర్టీన్ ఫిఫ్టీన్ సాటర్డే సండే కాబట్టి ఈరోజు కొన్న వారికే డివిడెండ్ డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే సిక్స్టీన్ నాడు కొంటే డివిడెండ్కు రాదు, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఆ, టా- టాటా టాటా టెక్నాలజీ లిమిటెడ్ ఉంది. అది eight rupees thirty five paisa per share dividend ఇవ్వడానికి డేట్ ఇచ్చింది. అది కూడా సిక్స్టీన్ నాడే. అండ్ నెక్స్ట్ టాటా టెక్నాలజీ ఇంకొక త్రీ రూపీస్ థర్టీ ఫైవ్ పైసా. అంటే ఈ రెండు ఈ రెండు కలిపి టాటా టెక్నాలజీ కాబట్టి ఈ రెండు కలిపి లెవెన్ రూపీస్ సెవెంటీ పైసా టాటా టెక్నాలజీ సిక్స్టీన్ నాడు రికార్డ్ డేట్ గుర్తించండి. నెక్స్ట్ సెవెంటీన్ నాడు రికార్డ్ డేట్ ఉన్నది. సెవెంటీన్ నాడు రికార్డ్ డేటు. ఆ రికార్డ్ డేట్ గుర్తు గుర్తుంచుకోండి. రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందు కానీ అంతకు ముందు కొన్న వారికి డివిడెండ్ వచ్చే వచ్చే అవకాశం ఉంటుంది. హిందుస్థాన్ జింక్ రికార్డ్ డేట్ సెవెంటీన్ నాడు టెన్ రూపీస్ పర్ షేర్ ప్రకటించింది, అది గుర్తించండి. అట్లనే శంకరా బిల్డింగ్ కూడా three rupees per share, record date seventeenth June. అట్లనే నెక్స్ట్ ఎయిటీన్త్ ఎయిటీన్ ఎయిటీన్త్ నాడు ఈ ముద్రా లిమిటెడ్ ఉంది, వన్ రూపీ ట్వంటీ పైసా. దీని రికార్డు ఎయిటీన్, ఇక్కడ ఎయిటీన్ ఉంది, గు- చూడండి. ఆ, మీకు మన పాజ్ చేసి కూడా వీడియో చూసుకోవచ్చు. నెక్స్ట్ సర్లా పెర్ఫార్మెన్స్ ఫైబర్స్ అనే ఒక షేర్ ఉంది. అది ఒక త్రీ రూపీస్ పట్టించింది, record date seventeen. Next nineteen record date, nineteen nineteen record record date ఇక్కడ Panasonic carbon India limited the twelve rupees per share ప్రకటించింది. దాని record date nineteenth dividend. Next Reliance industry infrastructure three rupees fifty paisa ప్రకటించింది, record date nineteenth July nineteenth June. Next Tata communication, అది ఆ, దాని రికార్డ్ డేట్ కూడా nineteenth, twenty five rupees per share ప్రకటించింది. అండ్ తేజస్ నెట్వర్క్, దాని రికార్డ్ డేటు నైన్టీన్త్ జూనే, టూ రూపీస్ ఫిఫ్టీ పైసా. సో ఆ రికార్డ్ డేట్ను గమనించండి. నెక్స్ట్ రికార్డ్ డేట్ ట్వంటీ నాడు ట్వంటీ ఎయిత్ నాడు మనం మంచి ఫండమెంటల్ కంపెనీ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. బ- బజాజ్ ఆటో లిమిటెడ్ ప్రకటించింది two ten rupees per share, గుర్తుంచుకోండి. Bajaj auto limited two ten. And bank of India bank of India కూడా ఫోర్ రూపీస్ ఫైవ్ పైసా ప్రకటించింది, రికార్డ్ డేట్ ట్వంటీ. జనరల్గా రికార్డ్ డేట్ కన్నా ముందు నాలుగో రోజు నుంచి షేర్ కూడా పెరుగుతుంది, తర్వాత ఆ రోజు డ్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది, అది కూడా గమనించండి. కొన్న డివిడెండ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ షేర్ కూడా తగ్గడానికి అవ- అవకాశం ఉంటుంది, ఎందుకంటే అది డివిడెండ్ అడ్జస్ట్ అవుతుంది. నెక్స్ట్ హెచ్బి హెచ్డిఎఫ్సి లైఫ్ కూడా రికార్డ్ డేట్ ట్వంటీ అయితే టూ రూపీస్ టెన్ పైసా గుర్తించండి. అండ్ మావానా షుగర్స్ కూడా వన్ రూపీ ప- పట్టించింది, రికార్డ్ డేట్ ట్వంటీ అయితే. అండ్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ కూడా టూ రూపీస్ నైంటీ పైసా పట్టించింది, అది రికార్డ్ డేట్ ట్వంటీ అయితే. సో రికార్డ్ డేట్ను కొద్దిగా గుర్తు గుర్తుంచుకోండి. నెక్స్ట్ రోజరీ బయోటెక్ కూడా ఫిఫ్టీ పైసా పర్ షేర్ పట్టించింది, దాని రికార్డు ట్వంటీ. ఇవన్నీ ట్వంటీకే ఉన్నాయి. సో మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాం మీకోసం అండి. Next Salter machine tools limited two rupees per share, అది గుర్తించండి. అటు supreme industry limited twenty four rupees share పట్టించింది, అది కూడా రికార్డ్ డేట్ ట్వంటీ అయితే. ఇక్కడ నెక్స్ట్ టాటా పవర్ టాటా పవర్ కూడా డివిడెండ్ వచ్చింది, రికార్డ్ డేట్ ట్వంటీ జూనే, టూ రూపీస్ ట్వంటీ ఫైవ్ పైసా, టూ రూపీస్ ట్వంటీ ఫైవ్. అటు టారెంట్ ఫార్మస్యూటికల్ కూడా సిక్స్ రూపీస్ పట్టించింది. ఇవన్నీ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఆల్మోస్ట్ నేను మంచి ఫండమెంటల్ కంపెనీ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇవన్నీ రికార్డ్ డేటు. సో ఎవరైనా డివి డివిడెండ్ కావాలనుకున్న వారు వీటికన్నా రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందు కానీ అంతకు ముందు కొన్ని రికార్డ్ డేట్ వరకు డిమాట్ అకౌంట్ ఉంచుకుంటే వాళ్ళకు డైరెక్ట్ బ్యాంక్లో వచ్చే అవకాశం ఉంటుంది, అది అది గుర్తించండి. Next twenty three twenty three నాడు ట్వంటీ త్రీ జూన్ నాడు రికార్డ్ డేటు దళమే భారత్ లిమిటెడ్ ఉంది, అది five rupees per share. And next dynamic cables ఉంది, అది ఫిఫ్టీ పైసా షేర్ గుర్తించండి. నెక్స్ట్ హిందుస్థాన్ లివర్ ఉంది, Hindustan Lever twenty four rupees పట్టించింది, దాని record date twenty twenty third Janu June. And Kalpataru కూడా, కల్పతరు ప్రాజెక్ట్ ఇంటర్నేషనల్, దాని రికార్డ్ రికార్డ్ డేట్ కూడా nine rupees nine rupees. Next క్యానస్ Kansai Nerolac paint కూడా one rupee twenty rupees, record date twenty third. So ఇవన్నీ twenty third. And Kansai Nerolac paints limited దాని ఫైనల్ డివిడెండ్ ఇది కూడా టూ రూపీస్ పైసా, అంటే ఇవి రెండు కలిపి త్రీ రూపీస్ ట్వంటీ పైసా కింద మనం తీసుకోవాలి. అండ్ మదర్సన్ సుమి వైరింగ్స్ లిమిటెడ్ ఇది థర్టీ ఫైవ్ పైసా పర్ షేర్ పట్టించింది, అది గుర్తించండి. నెక్స్ట్ సంవర్ధన మదర్సన్ కూడా అది కూడా థర్టీ రూపీస్ పట్టించింది, అది గుర్తించండి. అండ్ we mart retail bonus ఉంది వన్ is to three, అంటే త్రీ is one, one షేర్కు త్రీ, అది గుర్తించండి. సో ట్వంటీ ఫోర్త్ నాడు పాలికాబ్ ఉంది, అది twenty thirty five rupees twenty fourth June నాడు. నెక్స్ట్ ట్వంటీ ఫిఫ్త్ నాడు auto automobile corporation of Goa limited, అది ట్వంటీ రూపీస్ పర్ షేర్ ఉంది. And Quest capital market limited two rupees per share. ఇవన్నీ మనం స్టాకేజ్లో కూడా చూసుకోవచ్చు, అది గుర్తు చూడండి. నెక్స్ట్ ట్వంటీ సెవెన్ నాడు బజాజ్ ఫైనాన్స్ ఫిన్ సర్వీస్ ఉంది, వన్ రూపీ షేరు. అట్లనే Bajaj holding investment twenty eight rupees per share ఉంది. And Bharat Bhushan and finance కూడా సిక్స్టీ పైసా ప్రకటించింది, అది గుర్తించండి. కేర్ రేటింగ్ కూడా eleven rupees, record rate twenty seventh. Next Cipla ఉంది, సిప్లా కూడా థర్టీన్ రూపీస్ పర్ షేర్, అది గుర్తించండి. థర్టీన్ రూపీస్ ఇంకొక ఈ స్పెషల్ డివిడెండ్, ఫైనల్ డివిడెండ్ కలిపి త్రీ రూపీస్ అంటే ఫోర్టీన్ రూపీస్గా ఉండొచ్చు. And H D F C bank H D F C bank twenty two rupees ప్రకటించింది. రికార్డ్ డేట్ ట్వంటీ సెవెంత్ అని గుర్తించండి. నెక్స్ట్ స్వరాజ్ ఇంజన్స్ కూడా ప్రకటించింది వన్ నాట్ ఫోర్ రూపీస్, అది కూడా ట్వంటీ సెవెంత్. నేను ఫండమెంటల్స్ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను, అది గుర్తించండి. Next Indian water Indian waters కూడా టూ రూపీస్ ఉండే వచ్చింది. అది twenty eighth record twenty eighth June. So ఇవి ఈ మంత్లో ఉండే రికార్డ్ మన రికార్డ్ డివిడెండ్ సమ్ ఇన్ఫర్మేషన్. సో ఎవరైతే డివిడెండ్ కావాలనుకుంటే వారి ఒక రికార్డు ఒక డేట్ ఒక రోజు కన్నా ముందు కొని డిమాట్ అకౌంట్ ఉంచుకుంటే డివిడెండ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో మరింత ఇన్ఫర్మేషన్ మరింత ఇన్ఫర్మేషన్ కోసం please subscribe TODAY MIRROR, me senior citizen. Thank you.